హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చాలా రుచిగా ఉండేటట్టుగా కొబ్బరి పాలతో రొయ్యల కర్రీ. అస్సలు నీచు వాసన అనేది లేకుండా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి 5 టేబుల్ స్పూన్లు నూనె తీసుకున్నాం అనమాట. నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా కానీ నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఒక 5 లవంగాయలు, ఒక యాలక్కాయి, చిన్న పీస్ చెక్క అనమాట, ఒక 3 పీసులు ఉండేటట్టుగా వేసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వచ్చేసి చాలా సన్నగా తరిగి కట్ చేసుకుని పెట్టుకున్నామండి. 350 గ్రాముల దగ్గరగా ఉంటుందన్నమాట అప్రాక్సిమేట్లీ. అలానే 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి బాగా ఫ్రై అయిపోవాలండి ఆయిల్లో. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రై అవుతుందండి. లేదంటే నీరు వచ్చేస్తుంది. నీరు వచ్చిందంటే ఎప్పుడైతే ఉల్లిపాయల నుంచి మనకి తీపి వచ్చేస్తుందండి కూర. ఇప్పుడు ఒక ఫుల్గా ఉండే చిన్న ఉల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లి, దాన్ని ఒక ఫుల్ ఇదండి, రెబ్బలు మాత్రం తీసేసి చక్కగా మిక్సీకి వేసుకొని పెట్టుకున్నాం అనమాట. అది వేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ దాకా అయితే వచ్చిందండి పేస్ట్. దీనిలో వచ్చేసి నేనైతే అల్లం వేయనండి, మీరు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను చేసే పద్ధతిలో ఏంటంటే అల్లం వేస్తే దాని టేస్ట్ కొంచెం మారుతుందనమాట. అందుకని నేను ఎప్పుడు కూడా రొయ్యల కూరలో అల్లం అయితే వేయనండి. చాలా సింపుల్ అండి తయారు చేయటం, అస్సలు నీచు వాసన అనేది రాదనమాట. చూడండి, ఉల్లిపాయలు మనకి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నామండి మనం. ఇది వచ్చేసేసి నేను 1 కిలో royyalu తీసుకున్నామండి. అది ఒలిచిన తర్వాత దగ్గర దగ్గరగా ఒక 650 నుంచి 700 గ్రాములు అయితే వచ్చినాయండి royyalu. దానికి సంబంధించిన కూర అనమాట ఇది. అందుకని నేను క్వాంటిటీస్ మొత్తం చెప్తున్నాను. 350 గ్రాముల దాకా అయితే తీసుకున్నానండి ఉల్లిపాయలు. అప్పుడే మనకి కొంచెం గ్రేవీగా వస్తుందన్నమాట కర్రీ. మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. అప్పుడే మనకి టొమాటో అంతా మంచిగా మగ్గుతుంది. నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు ఇప్పుడు వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట కర్రీకి. టొమాటో అయితే మగ్గింది చూడండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం.
చాలా సింపుల్గా అండి కర్రీ. మసాలాలు కానీ ఏమీ పెద్దగా మనమేమీ వాడమండి దీంట్లో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. అన్నంలో కానీ పులావ్లో కానీ దేంట్లోకైనా మీరు కలుపుకుని తినేటట్టుగా చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము. వేసేసి దాన్ని కూడా మంచిగా కలిపేసుకుందామండి. ఆయిల్లో ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి. మీరు తినగలిగే కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను అనమాట. ఆల్రెడీ 3 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం మనం. ఈ కారం అయితే సరిపోతుందండి చక్కగా. మీరు కనుక ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకొని, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. చూడండి, ఇవి royyalu పెద్దవి అనమాట. టైగర్ ప్రాన్ అంటాం కదా, అవి చక్కగా మనం డీవైన్ చేసేసుకున్నామండి. ప్రాన్కి ఎప్పుడు కూడా డీవైన్ చేసుకోండి, లేదంటే అది మంచిది కాదనమాట హెల్త్కి. తీసేసిన తర్వాత మంచిగా మనం వాష్ చేసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం నీచువాసన రాకుండా ఉండటానికి పసుపు వేసి కడిగిన మాత్రం నీచువాసన పోదండి. పసుపు వేయకుండా నేనైతే ఎప్పుడు కూడాను కడిగిన తర్వాత మంచిగా మనం వాష్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి కొంచెం నిమ్మకాయ రసం పిండేసి దాంట్లో ఒక అరచెక్క, తర్వాత సాల్ట్ వేసేసి మంచిగా అట్లా ఒక 2 నిమిషాలు అట్టు పెట్టిన తర్వాత 1కి 2 సార్లు మంచిగా వాష్ చేసుకున్నాం అనుకోండి, అసలు నీచు వాసన అనేదే రాదు మీకు. ఇప్పుడంతా మంచిగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. చూడండి నీరైతే ఎంత వచ్చేసిందో. మనం royyalu వేసిన తర్వాత నీరు దానంతట అదే వస్తుందండి. మీరు సపరేట్గా నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దు. మన ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా మనకి మగ్గిపోయి మంచి గ్రేవీ అయితే వస్తుందండి. సాల్ట్ చెక్ చేసుకోండి ఈ స్టేజ్లో, తగినట్టుగా ఉంటే కనుక యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇంకా కొంచెం నీరైతే వచ్చింది ఇప్పుడు మనకి.
ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాము. మీరు ఎప్పుడు కూడా నీళ్ళు సపరేట్గా యాడ్ చేయొద్దండి. దీనికి వచ్చేసి రొయ్యల కర్రీకి మాత్రం మీరు మూత పెట్టుకుని కుక్ చేసుకున్నారంటేనే ఉల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఆటోమేటిక్గా రొయ్యలు వేయగానే దాంట్లో నుంచి చాలా నీరు వస్తుందండి. సపరేట్గా నీళ్ళు మళ్ళీ యాడ్ చేశారంటే కూర చప్ప పడిపోతుంది అనమాట, మనకి అంత టేస్ట్గా రాదు. దీన్ని మిక్స్ చేసుకుంటాం మనం చక్కగా కలుపుకుంటా దీన్ని కుక్ చేసుకున్నామంటే ఆ నీరంతా కూడా త్వరగా ఎగిరిపోతుందండి. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో చూడండి లాస్ట్లో ఒక హాఫ్ గ్లాస్ అనేది మనం కొబ్బరి పాలు వేసుకుందాము. ఒక 30 ml వరకు అయితే ఉంటుందండి. దీనివల్ల మనకి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట కొబ్బరి పాలు వేసుకోవటం వల్ల. అంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. లాస్ట్లో వచ్చి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకుందాము. అంతేనండి, ఇంక దీంట్లో మనం ఏమి మసాలాలు కానీ ఏమి యాడ్ చేయలేదనమాట. ఒట్టి మనం చిన్నుల్లిపాయ పేస్ట్ మాత్రమే వేసుకున్నామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, అలా మీకు డెఫినెట్గా నచ్చుతుందనమాట. రొయ్యల కూరలో మాత్రం ఎప్పుడు కూడా నేను అల్లం అయితే వేయనండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మన రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత చక్కగా మంచి రిచ్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.